ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆరాధనకు యోగ్యుడా, నిత్యము స్తుతించెదము. నీ మేలులను మరువకనే ఎల్లప్పుడూ స్తుతి పాడెదను. ఆరాధనకు యోగ్యుడా, నిత్యము స్తుతించెదము. నీ మేలులను మరువకనే ఎల్లప్పుడూ స్తుతి పాడెదను. ఆరాధనా, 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 నీ మేలులకై ఆరాధనా, నీ దీవెనకై ఆరాధనా, నీ మేలులకై ఆరాధనా, నీ దీవెనకై ఆరాధనా, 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 ఆరాధనా. దినమెల్ల నీ చేతులు చాపి నీ కౌగిటిలో కాపాడుచుంటివి. దినమెల్ల నీ చేతులు చాపి నీ కౌగిటిలో కాపాడుచుంటివి. నీ ప్రేమ, నీ జాలి, నీ కరుణకై నా పూర్ణ హృదయముతో సన్నుతింతును. నీ ప్రేమ నీ జాలి నీ కరుణకై నా పూర్ణ హృదయముతో సన్నుతింతును. ఆరాధనా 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 ఆరాధనా, నీ మేలులకై ఆరాధనా, నీ దీవెనకై ఆరాధనా, నీ మేలులకై ఆరాధనా, నీ దీవెనకై ఆరాధనా, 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 ఆరాధనా.
ప్రియులారా, ప్రభు పేరట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు తెలియజేస్తున్నా. మీ కొరకు ప్రార్థన చేస్తా ఉన్నా. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి. ఎండలు చాలా తీవ్రంగా ఉన్నాయి, జాగ్రత్త. దయచేసి ఒకరి క్షేమం కొరకు ఒకరు ప్రార్థన చేసుకుందాం. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము పరిశుద్ధ గ్రంథాలు తెరచి యెషయా గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయం మూడవ వచనాన్ని కలిసి చదువుకుందాం. మూడవ వచనము, ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదు. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గల వానిగా కాపాడుదు. ప్రియులారా, మరలా అదే వాక్యాన్ని మనం చదువుకున్నాం కదా. ఈవేళ అంశము కూడా ఆలోచన చేస్తే నీవు ఎటువంటి మనస్సు కలిగి ఉన్నావు, ఎందుకు అని ఆలోచన చేస్తే లోక సంబంధమైనటువంటి మనస్సు కొరకు మనం ఆలోచన చేయటం లేదు. లోక సంబంధమైనటువంటి మనస్సు స్వార్థపూరితమైనది.
కానీ దైవ సంబంధమైనటువంటి మనస్సు త్యాగపూరితమైనది. లోక సంబంధమైన మనస్సు మనిషిని మోసం చేస్తుంది. దైవ సంబంధమైన మనస్సు ప్రేమను చూపెడుతూ ఉంటారు. అందుకనే దేవుని యొక్క వాక్యం చాలా తేటగా మాట్లాడుతుంది. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో. ఎటువంటి మనస్సు? నిన్నటి దినాన్న ధ్యానం చేశాం. ఆ విధముగా మనస్సు అనేది ఉండాలి. అటువంటి మనస్సు కలిగి ఉంటేనే ఆయన పూర్ణశాంతి గలవానిగా చేస్తాడు తప్ప, నష్టపరిచే మనస్సుతో మనం ఉంటే ఆయన మనకు పూర్ణశాంతిని కలుగు చేసే దేవుడు కాదు. మనకు మిగిలేది అశాంతి. దేవునికి వ్యతిరేకమైనటువంటి రీతిలో నడవగలిగితే పూర్ణశాంతి కాదు, అశాంతి కలుగుతూ ఉన్నది. కాబట్టి ఈ ప్రాతకాల ఆరాధనలో కూడా ఇదే వాక్యాంశముతో మనం ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు లోక సంబంధమైనటువంటి మనస్సు ఏం చేస్తుందంటే మోసాలు కలుగు చేస్తుంది. మోసం కదా, మోసాలు కలుగు చేస్తారు. వ్యక్తి యొక్క అవసరతకు గడిగడికి మార్పు చెందుతూ ఉంటారు. కానీ ప్రభు ఈ ఉదయకాలం మనతో మాట్లాడుతున్నాడు. లోక సంబంధమైన మనస్సు కాదు, క్రీస్తు ప్రభుకి కలిగిన మనస్సు మనం కలిగి ఉండాలి అనే మాటలు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నట్లుగా కొలస్సీ పత్రికలో మూడవ అధ్యాయం పన్నెండవ వచనాన్ని మనం చూద్దాం. కొలస్సీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పన్నెండవ వచనములో, కాగా దేవుని చేత ఏర్పరచబడినటువంటి వారు పరిశుద్ధులను ప్రియులైనటువంటి వారికి తగినట్లుగా మీరు జాలిగల మనస్సు ధరించుకొనుడి. నిన్ను కొన్ని విధములైన మనస్సు కొరకు మనం ఆలోచన చేస్తాం. ఈ దినాన్న అదే మనస్సు ఇంకా ఏ రూపాల్లో మనం కలిగి ఉండాలి అని ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు జాలి కలిగిన మనస్సు మనం ధరించుకోవలసినటువంటి అవసరత. ఈ జాలి కలిగిన మనస్సు ఎవరిది అని ఆలోచన చేస్తే నో డౌట్ ఎట్ ఆల్ ప్రభువుదే. అందుకే దైవవాక్యం అంటే ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి, ప్రేమ లేనివాడైతే వ్యర్థుడను.
ప్రక్కన బాధపడుతున్నటువంటి వాటిని విడిచిపెట్టి విదేశాల్లో ఉన్న వారికి సహాయం చేసినా దానివల్ల ప్రయోజనం లేదనే ఉద్దేశం ఈవేళ వాక్యం. ముందు నీ పొరుగువానిని, అందుకనే ప్రభు చాలా పర్టికులర్గా అంటాడు, నీ పొరుగువానిని ప్రేమించు. ఈ పొరుగువానికి చేస్తే వాడి వల్ల మనకు ప్రయోజనం ఏంటి? వాడు మన కొరకు ఎవరితో చెబుతాడు? It's not the question, but you like thy neighbour. నువ్వు పొరుగువానిని ప్రేమించు ప్రభువును ప్రేమించినట్లే. ప్రక్కన ఉన్నటువంటి వాడిని విడిచిపెట్టి ఎక్కడెక్కడో ఉన్నటువంటి వారి కొరకు మనం ఏం ఆలోచన చేయక్కర్లే. ఎందుకు ఈ మాట నేను జ్ఞాపకం చేస్తానంటే, దేవుని యొక్క వాక్యం అంటుంది, జాలి కలిగిన మనస్సు ధరించుకో. ఈ ఉదయకాలపు ఆరాధనలో ప్రభు నాతో మనతో ఏం మాట్లాడుతున్నాడంటే, ఏ మనస్సు అంటున్నాడో చెప్పండి? జాలి కలిగిన మనస్సు. జాలి చేత తన హస్తమును చాపుచున్నాడు అని మూడు వందల పదవ కీర్తన, హృదయమనుడు తలుపునొద్ద యేసు నాదుండు అనే కీర్తన మనం పాడుకుంటూ ఉంటాం. ప్రియులారా, మన తండ్రి జాలి కలిగిన దేవుడు. ఆయన బిడ్డలము జాలి కలిగిన మనస్సు కలిగి ఉండాలి. అందుకే దైవవాక్యం అంటుంది, మీలో ఉన్న రాతి గుండెను తీసివేసి మాంసపు గుండెను నేను మీకు ఇస్తాను. అంటే ఆ జాలి కలిగిన మనస్సు మీరు కలిగి ఉండాలి అని దేవుని యొక్క వాక్యం. ఎవరు బాధపడితే నాకేంటి, నేనేదో చెప్పేది నేను చెప్పుకుపోతాను, చేసేది చేసుకుని పోతాను, వాళ్ళ సంగతి నాకేంటి అనేది కాదు అనే ఉద్దేశం ప్రభు వేళ అంటాడు. జాలి కలిగిన మనస్సు ఎవరిదంటే ఇంకెవరిది? ప్రభువుదే. జాలి కలిగిన దేవుడే కాబట్టి పాపముతో పట్టబడి మరణించవలసిన నన్ను కరుణించి జాలిపడి ఆయన మరణించాడు అనే మాటలు ఈ ప్రాతకాల ఆరాధనలో నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను ప్రియులారా. అపోస్తుల కార్యాలు గ్రంథములో మొదటి అధ్యాయములో పద్నాలుగో వచనములో దైవవాక్యం అంటుంది, ఏక మనస్సుతో ప్రార్థన చేయుడి. సంఘము కానీ కుటుంబము కానీ సహవాసము కానీ, నో డిఫరెంట్ ఒపీనియన్స్, యునిక్గా ఏక మనస్సుతో ప్రార్థన చేయాలి. ఏక మనస్సు, నో డిఫరెన్సియేషన్. ప్రియులారా ప్రియులారా పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం రెండవ వచనంలో అంటాడు, ఇక్కడ సిద్ధ మనస్సు అంటాడు. సిద్ధ మనస్సుతోను మీ మధ్యనున్న మందను దానిని కాయుడి. సిద్ధ మనస్సుతో దేవుడు అప్పగించినటువంటి మందను కాపరులుగా కాయవలసినటువంటి బాధ్యత ఆయన మనకు అప్పగిస్తున్నాడు. రోమపత్రిక పన్నెండవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో దైవవాక్యం అంటుంది, పంచిపెట్టువాడు శుద్ధమైన మనస్సుతో ఇక్కడ పని జరిగించవలెను. పంచిపెట్టుట, ఒకవేళ ఇంగ్లీష్లో చెప్తే డిస్ట్రిబ్యూషన్, ఏది ఏదైనా కావచ్చు, ఒక వస్త్రం కావచ్చు, లేకుంటే ఇంకా ఏదైనా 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 కావచ్చు. నువ్వు దానిని డిస్ట్రిబ్యూట్ చేస్తున్నప్పుడు పంచిపెడుతూ ఉంటాను. ఇక్కడ స్వపర వేదాలు, నావాడు నీవాడు అనేది కాదు, ఎవరు చూడటం లేదని దాచిపెట్టడానికి కాదు. ఏం చేయాలట ఇక్కడ? ఎటువంటి మనస్సు అంటున్నాడు ఇక్కడ? శుద్ధమైనటువంటి పవిత్రమైనటువంటి మనస్సుతో అందరినీ ఒకే విధంగా ప్రభు యొక్క ప్రేమతో జాలి కలిగిన మనస్సుతో పంచిపెట్టవలసిన అవసరత. ముగిస్తూ ఉన్నాను. ఇర్మియా గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం పదమూడవ వచనములో, పూర్ణ మనస్సుతో మీరు నన్ను గూర్చి విచారణ మీరు చేసిన యెడల మీరు నన్ను కనుగొందురు. ఏ మనస్సు అట అండి? పూర్ణమైనటువంటి మనస్సు. ఈ మనస్సు అనేది ఎంత ఉంటుందో మనకు తెలుసు, కానీ ఆ మనస్సులో చాలా దాగి ఉంటాయి. ఆ మనస్సులో దేవుని కొరకు ఏది చేసినా పరిపూర్ణంగా సమృద్ధిగా మనం చేయాలి తప్ప మరి ఇంకో విధంగా హాఫ్ హార్టెడ్గా మనం చేయకూడదు. అందుకనే అంటున్నాడు, పూర్ణమైన మనసుతో నన్ను గురించి విచారణ చేస్తే మీరు నన్ను కనుగొంటారు. పూర్ణమైనటువంటి మనస్సు, శుద్ధమైన మనస్సు, ఏక మనస్సు, జాలి కలిగినటువంటి మనస్సు మనము కలిగినటువంటి వారిముగా ఉండాలి అని వేళ వాక్య ధ్యానంలో జ్ఞాపకం చేస్తున్నా. అట్టి మనస్సు పొందుకుంటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు. మా మనస్సు ఏ విధంగా ఉండాలో నాయనా నీవు తండ్రి మరి ఈ దినము కూడా మమ్మలను హెచ్చరించావు. నాయనా, నీకు కలిగిన మనస్సు మేము కలిగి ఉండటం నేర్పించాను. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను ఆశీర్వదించండి. స్నేహితులను, బంధుమిత్రులను దీవించండి. రక్షణ, స్వస్థత కలుగుచేయండి. పరీక్షలలో జయము కలుగుచేయండి. ఉద్యోగ ప్రయత్నాల్లో బిడ్డలకు మేలు కలుగునట్లు పరిశుద్ధ వివాహ వ్యవస్థలో ప్రవేశించేవారు నా తండ్రి వారి యొక్క ప్రార్థనలు ఆలకించి నాయన వారికి మంచి నాయన కుటుంబ జీవితాలు అనుగ్రహించమని యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మైందిన ఆహారం నేడు మా దయచే, మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము, శోధనలోని తేక కీడును తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.